ఏడడుగుల బంధం పార్ట్ 128 రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజయ్య గారికి కొన్ని రహస్య స్థావరాలు తెలుసు, అవి ఏర్పరచుకునే విధానాలు తెలుసు. అందువల్ల దుర్గను బిడ్డ కుటుంబంతో సహా జాగ్రత్తగా ఉంచి కాపాడుకుంటూ ఉన్నారు రాజయ్య తన తెలివితేటలతో. ఒకనాడు సుబ్బరాజు గారు మరణించారు. అలా జరిగిన తర్వాత శవానికి కూడా రహస్యంగా దహన కార్యక్రమాలు పూర్తి చేయవలసి వచ్చింది రాజయ్యకు. సుబ్బమ్మ గారి దిగులు పడిపోయారు. భర్త పోయాడు వద్దనే కొలది పోలీస్ వారికి వివాహం చేసుకుని దీని బతుకు ఇలా చేసుకుంది. పిల్లవాడికి సంవత్సరం నిండిపోయాయి, ఇంతవరకు అతి గతి లేదు, ఎక్కడికి వెళ్ళాడు, ఉన్నాడో లేడో కూడా తెలీదు అని బాధపడుతూ ఉండేవారు సుబ్బమ్మ. కానీ దుర్గా తన భర్తను ఒక్క మాట అంటే ఊరుకునేది కాదు తల్లిని. మౌనంగా ఉండిపోయేది సుబ్బమ్మ. ముదనష్టపు రోజులు దాపురించాయి. కనీసం ముచ్చటగా భార్యాభర్తలు కలిసి ఆనందంగా ఉన్నది లేదు. తమ బిడ్డల అచ్చట ముచ్చట చూసింది లేదు. అంతమంది పిల్లలు తనకున్నా కూడా ఎవరూ కూడా చూడడానికి రాలేదు. అవును, దూర ప్రాంతాల వాళ్ళు వస్తుంటే వారిని బతకనివ్వడం లేదు. ఆ భయాలతో కన్న తండ్రి చనిపోయినా పెద్ద పిల్లలు ఎవరూ రాలేకపోయారు. రాజయ్య ఏదైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఉన్న ప్రాంతంలో ఉండము, మనకు తెలిసిన రహస్య ప్రాంతము సింహ ప్రాంతంలో ఉంటాము. అలా ఉన్నప్పుడు చేరుకోవలసిన ప్రాంతానికి వచ్చే ముందరే అక్కడ ఉన్న స్తంభం మీద సింహం బొమ్మ వేసి దాని దగ్గర చుక్కలు పెడతాము, దాన్ని బట్టి నువ్వు రావచ్చు అని ముందే చెప్పడంతో రాజయ్య చుట్టూ ద్వీపంలా ఉన్న ఆ ప్రాంతానికి ఒక పడవ మార్గంలో వచ్చాడు ధనుంజయ్. జరిగిన విషయాలు తెలుసుకుని బాధపడ్డాడు. అతనికి తల దగ్గర గాయాలు, చేతి నిండా గాయాలు, ఏమిటి అని అడిగి దుర్గ బాధపడిపోయింది. అప్పుడప్పుడే మాటలొస్తున్న శ్రీను నాన్న అంటూ పలుకుతున్నాడు. ఆనందపడిపోయాడు బిడ్డను కౌగిలించుకుని ధనుంజయ్. ధనుంజయిక నీ భార్యా బిడ్డలతో ఉండిపోవచ్చు కదరా అని చెప్పారు రాజయ్య. తాత, అక్కడ జరిగే విషయాలు నీకు తెలీదు. మేము రహస్యంగా అగంతకులను మట్టు పెడుతున్నాము. మేమంతా కలిసి 10 మంది ఒక జట్టుగా మారి గుట్టుగా ఉంటూ అవకాశం దొరికినప్పుడు వారిని మట్టు పెడుతూ ఉన్నాము అని చెప్పాడు ధనుంజయ్. దేశం కోసం ఎంతగా పరితపిస్తున్నావో ధనుంజయ్, నీ భార్య ఇక్కడ అల్లాడిపోతుంది. ఈసారి నువ్వు వచ్చేసరికి నేను ఉండనేమో అని చెప్పాడు రాజయ్య. ఉంటావు తాత, ఒక పక్కన యుద్ధం జరుగుతూ ఉంది, మరొక పక్క మేము ఎవరికీ కనిపించకుండా దుర్మార్గులను మట్టు పెడుతూ ఉన్నాము. అక్కడ అడవి ప్రాంతంలో ఉండాల్సి వస్తుంది, జంతువులతో ఇబ్బంది. ఈ మధ్యన పాము కాటేసింది నన్ను. పసరు వైద్యం చెప్పావు కదూ, ఆ చెట్టు వేరు అక్కడే ఉండటంతో బతికాను, లేకుంటే వచ్చేవాడిని కాదు అంటున్న భర్త మాటలు విని లోపలికి వెళ్ళి దుఃఖించింది దుర్గ. నాతో ఏడడుగులు నడిచిన పాపానికి ఎన్ని బాధలు పడుతున్నావు దుర్గా అంటూ భార్యను దగ్గరకు తీసుకొని ఓదార్చాడు ధనుంజయ్. ఏడడుగుల బంధానికి ఉన్న విలువ ఏమిటో నాకు తెలుసండి. అందుకే ఉత్తమమైన మిమ్మల్ని ఎన్నుకున్నాను. ఆ ఏడడుగుల బంధం అంటే పడగ్గది సుఖాలు మాత్రమే కాదు, మీలాంటి వీరుడితో ఒక్కరోజు ఉన్నా చాలు అనుకున్నాను. అందుకే మిమ్మల్ని పెళ్లాడాను. నా మనస్ఫూర్తిగా ఈ విషయంలో మీరు బాధపడకండి అంటూ భర్తకు రొట్టెలు కాల్చి రాజయ్యకు తెచ్చిన చేప ముక్కలు ఉడకబెట్టి ఉప్పు కారం కలిపి ఇచ్చింది దుర్గ. ఎన్నాళ్ళయిందో ఈ తిండి తిని. ఎక్కడ ఏ పళ్ళు దొరికితే ఆఖరికి వేరు ముక్కలు కూడా తిని బతుకుతున్నాము. తాత కొన్ని ఆరోగ్యకరమైన విషయాలు ఇలాంటివి చెప్పబట్టి బతుకుతున్నాము, లేకుంటే ఏదీ లేదు మాకు అంటూ ధైర్యంగా చెబుతున్న భర్త వైపు చూసి నిజంగా సింహం లాంటి వాడివి అనుకుంది దుర్గ భర్తను చూసి ముచ్చటగా. ఆ తర్వాత ధనుంజయ వెళ్ళడం తర్వాత దుర్గ గర్భవతి అయ్యింది. యుద్ధం జరుగుతూ ఉన్నది. ఆ సమయాలలో ఉన్నట్టుండి ఒకరోజు నలుగురు సైనికులు లోపలికి వచ్చారు. బిడ్డను పట్టుకుని తమ నలుగురి కోరిక తీర్చాలని ఆ తెల్లవాళ్ళు గల్లంతు చేశారు దుర్గను. అంతే, రాజయ్య ఎదురు తిరిగాడు. అక్కడ ఉన్న పసరు బాణాలు గుచ్చి స్పృహ తప్పిన తర్వాత వాళ్ళ తలలు బద్దలు కొట్టి ఆ పారే ఏరులో సుడిగుండంలో ఉన్న ప్రదేశంలో ఆ నాలుగు శవాలు పడేశారు. దుర్గా, రాజయ్య మళ్ళీ వేరే ఇద్దరొచ్చారు అగంతకులు. అప్పటి వరకు ఆవేశంతో ఊగిపోయింది దుర్గా. నిజంగా ఆమె ఎదుర్కొన్న తీరు అత్యద్భుతం. సుబ్బమ్మ దగ్గర తన కొడుకు నుంచి వారితో ఆమె పోరాడిన విధానం చూస్తే రాజయ్యకు ఆశ్చర్యం కలిగింది. ఇన్ని విద్యలు ఎక్కడ నేర్చుకున్నావమ్మా దుర్గా అంటూ అడిగాడు రాజయ్య. కొన్ని విద్యలు వచ్చేవే. ఇలా పట్టు తెలిసి పట్టుకోవడం, ఎదుటి వ్యక్తిని కదలకుండా చేసి ఎలా కీళ్ళ మీద కొడితే పడిపోతారో అవన్నీ కూడా ధనుంజయే నేర్పారు తాతయ్య అని చెప్పింది దుర్గా నవ్వుతూ. నిజానికి దుర్గా అటు ఒక బిడ్డకు తల్లిగా, మరొక బిడ్డను మోస్తున్న తల్లిగా, ఇంకొక తల్లికి బిడ్డగా, అక్కడ ఉన్న తాతకు మనవరాలిగా అందర్నీ కాపాడుకుంటూ అత్యంత నైపుణ్యంగా చేసిన ఆయుధం విధానానికి ఆశ్చర్యపోయాడు రాజయ్య. ఇక నాకు బాధ లేదమ్మా, నువ్వు ఏమైపోతావో బిడ్డలతో అన్న భయం కూడా లేదు. నువ్వు ఎదురు తిరగగలవు. ఒకరిని పట్టుకున్నప్పుడు వాడికి ఒక పక్క పసరు బాణాలు గుచ్చుతూనే మరొకటి మెడను పట్టుకొని తిప్పేసిన తీరు అద్భుతం దుర్గా అంటూ చాలా గొప్పగా అన్నారు రాజయ్య. ధనుంజయ్కి తగ్గ భార్యకు నువ్వే అనుకున్నారు రాజయ్య ఎంతో సంతోషంతో. 5 నెలల గర్భిణీగా ఉన్న దుర్గ అంత మెలకువగా, నేర్పరిగా, చాకచక్యంగా ఒకానొక సందర్భంలో రాజయ్యను, సుబ్బమ్మను కూడా కాపాడింది దుర్గ.
కాలం ఎవరి కోసం ఆగదు. జరిగిపోతూ ఉంది. అందాలు చిందే పాప పుట్టింది దుర్గకు. యశోద అని పేరు పెట్టమని ముందే చెప్పాడు ధనుంజయ్. ఇద్దరు బిడ్డల తల్లి అయిన దుర్గ ఒక రకమైన మగవాడి దుస్తులు ధరించి బయటకు వెళ్ళి కావలసిన చేపలు, దుంపలు, చెట్టు వేర్లు, కలప పండ్లు మరి ఎన్నో కూడా సేకరించి తెచ్చేది. అప్పటి వరకు బిడ్డలను జాగ్రత్తగా పెట్టే విధానంలో రాజయ్య చాలా మెలకువగా, శ్రద్ధగా ఉండేవాడు. రాజయ్యకు పాదాలకు ఆనలు వచ్చి నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అందుకే దుర్గ మగవాడి వలె కొంత దూరం వెళ్ళి తినడానికి కావలసిన పదార్థాలు తీసుకొని రావడం, చుట్టుపక్కల ఎవరూ లేకుండా చుట్టూ నీరే కనిపిస్తున్నా కూడా భయపడకుండా ఉన్న దుర్గ ధైర్యానికి మెచ్చుకునేవారు రాజయ్య. ఎంతో అద్భుతంగా అనిపించింది రాజయ్యకు. అక్కడ ఒక రకమైన పొగ వాసన వచ్చింది ఆ రోజు రాత్రి. అమ్మ, మనం ఇక్కడ ఉండకూడదు. ఇక్కడకు దగ్గరలోనే ఎవరో ఉన్నారు. ఇక్కడి నుంచి వెంటనే తప్పించుకొని వెళ్ళిపోవాలి అని రాత్రికి రాత్రి ఎప్పుడో తయారు చేసి పెట్టుకున్న పడవలో వేరొక దిక్కుగా ప్రయాణించారు. అక్కడ గుర్తుగా లేడీ బొమ్మలు వేశారు రాజయ్య. ఆ గుర్తుకి అర్థం ధనుంజయ్కి తెలుసు. ఏదో చప్పుడు వస్తుంటే భయంగా చూసింది దుర్గ. పిల్లవాడు కూడా పరిస్థితులను అర్థం చేసుకుని ఏడ్చేవాడు కాదు శ్రీను. ఆకలి వేసినా కూడా ఒక్కోసారి శ్రీనుకి, యశోదకి కూడా పాలిచ్చేది దుర్గ. తెల్లారేసరికి ఒక ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ వడ్లపూరి ఉండేసరికి ఆనందం కలిగింది. అక్కడ రాజయ్య ధాన్యాన్ని మూటగట్టుకొని పడవలో పెట్టాడు. దొరికిన కాయగూరలను, మరికొన్ని తినుబండారాలను, అక్కడ ఉన్న ఒక గుడిసెలో దుంప పదార్థాలను, దొరికిన ఉప్పు, కారం, పప్పులను కూడా దొంగిలించి మరీ పడవలో పెట్టాడు రాజయ్య. 4 నెలల వరకు మనకు ఏ ఇబ్బంది ఉండదు. ఇది దొంగల ముఠా ఉండే ఏరియాలాగా ఉంది. మనం ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపోవాలి వారు వచ్చేసరికి అని అక్కడ నుంచి మళ్ళీ ప్రయాణించారు. చుట్టూ నీరు ఉండి మధ్యలో భూభాగం ఉన్న మరొక ప్రాంతాన్ని ఎన్నుకున్నారు. అదే లేళ్లపాలెం. అక్కడికి చేరుకుంటాము అని ఒకవేళ ధనుంజయ్ వస్తే తెలియజేసేలాగా వారు వచ్చేసిన ప్రాంతంలో ఒక స్తంభానికి బొమ్మలు వేసి చుక్కలు పెట్టాడు. మార్గనిర్దేశం కూడా ఉన్నది ఆ చుక్కల్లో. ఒకప్పటి తెలివి, ఒకప్పటి ధైర్యం ఇప్పుడు కానరావు. ఒక అనువైన ప్రదేశం దొరికేసరికి పెద్ద పెద్ద వాసకర్రలతో, అక్కడ ఉన్న కొబ్బరి మట్టలతో తాళ్ళు గట్టిగా కట్టి ఒక చిన్న గుడిసెలా తయారు చేశాడు రాజయ్య పిల్లల కోసం. తన ఆరోగ్యం, కాళ్ళు ఎంత భారంగా ఉన్నా కూడా అలాగే తనకు తెలిసిన పసరు వైద్యం చేసుకుంటూ పని చేస్తూనే ఉన్నాడు రాజయ్య. సుబ్బమ్మ కూడా అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఉంది. ధనుంజయ్ తనకు తెలిసిన ఆయుధాలను ఎప్పటికప్పుడు కూర్చుకుంటూ, తెలిసిన పసరులను బాణాలకు రాస్తూ అన్ని ఆయుధాలను ఎప్పటికప్పుడు తయారు చేసుకునేవాడు రహస్యంగా.
సముద్ర తీరం గుండా ప్రయాణిస్తూ అక్కడ దొరికిన వారిని దొరికినట్లు కనపడకుండా అక్కడే అంతం చేస్తూ ప్రయాణిస్తూ ఉన్నాడు ధనుంజయ్. యుద్ధనీతి, తెలివి, చాకచక్యం అన్నీ కూడా నేర్చినవాడు ధనుంజయ్. పగలు కావలసినప్పుడు చేయాల్సిన పనులు చేస్తూ రాత్రి ఓడ ప్రయాణంలో వారికి సహాయం చేసేవాడు. కానీ వారి ముందు ఎంతో అమాయకుడిలా ఉండేవాడే తప్ప మాట కూడా మాట్లాడేవాడు కాదు. ధనుంజయ్ వాళ్ళ ముందు ఎక్కువగా మౌనంగా ఉండేవాడు. చేయాల్సినవన్నీ చాకచక్యంగా చేసేవాడు. పగలు ఓడను ఒక పక్క ఆపినప్పుడు సముద్రం పక్కగా ప్రయాణించి కొందరు దుష్టులను సహకరించి ఏమీ తెలియనట్లుగా మళ్ళీ ఓడలోకి చేరేవాడు. అతని స్నేహితులు కూడా అతనికి సహాయంగా ఉండేవారు. ధనుంజయ కళ్ళ ముందే నలుగురు స్నేహితులు తెల్లవాళ్ల చేతుల్లో మరణించారు. ఇక మిగిలిన ఇద్దరు మాత్రమే. కానీ ధనుంజయ్ విషయం మాత్రం ఎవ్వరూ బయట పెట్టడం లేదు. ధనుంజయ ఇంకా కొంతమందిని సహకరించగలడు అని నిస్వార్థంగా ఆలోచించేవారు. వారే మన భారతీయులు. ఈ తెల్లవాళ్ళని సాధ్యమైనంత వరకు వెళ్ళగొట్టాలి అన్న బాధ మన వాళ్ళలో బాగా ఉండేది. అందువల్ల నోరు విప్పి ధనుంజయ పేరు చెప్పేవాళ్ళు కాదు. ఎలా జరిగింది, తెల్లదొరలు చనిపోయినప్పుడు ఎలా చనిపోయారు అని అడిగినా కూడా చెప్పేవారు కాదు. వాళ్ళు ఎంత హింసించినా కూడా చెప్పేవారు కాదు. పాపం వారి శారీరకమైన హింసతో కొంతమంది చనిపోయేవారు కూడా. ఇప్పుడు ధనుంజయ్కి ఇద్దరు మాత్రమే తోడుగా ఉన్నారు. ఓడలో ఇంకా 1000 మంది పైనే ఉన్నారు. కానీ ఇక ఓపిక నశిస్తోంది. ఆరోగ్యం బాగోలేదు. అమ్మవారు పోసినట్లుగా అనిపిస్తోంది అని చెప్పి మళ్ళీ తన ఇంటికి బయలుదేరాడు ధనుంజయ్. చేరుకున్న ప్రాంతంలో ఉన్న విషయాలు బట్టి తను ఏ దిక్కున ప్రయాణించాలి ఆ దిక్కు ప్రయాణించాడు ధనుంజయ్. తన కుటుంబాన్ని చేరుకున్నాడు ధనుంజయ్. అప్పటికే రాజయ్య ప్రాణాలు వదిలేశారు. కర్మకాండలు జరిపించాడు ధనుంజయ్. యుద్ధమంతా ముగిసింది. ఎక్కడి వారు అక్కడ ఆనందంగా ఉండవచ్చు అని తమ తమ ప్రాంతాలలోని ఇళ్లకు చేరుకోవచ్చు అని దండోరా వేయించడంతో మళ్ళీ తమ దిక్కుకి తమ ఇంటికి చేరుకున్నారు అందరూ. ధనుంజయ్ దంపతులు విజయవాడ నగరానికి చేరుకున్నారు. వలస పక్షులలా పల్లెల్లో నివసించే వీలు లేకుండా చేశారు తెల్లవాళ్ళు. ఇల్లు, పొలాలు, ధాన్యపు కొట్టాలు అన్నీ బాంబుల దాడిలో ఛిద్రమైపోయాయి. అందుకే ఆ ప్రాంతాల నుండి వలస వచ్చేశారు. తమకంటూ మిగిలిన ఒక పెద్ద దిక్కు సుబ్బమ్మ గారితో ఒక్క ఫ్యాక్టరీలోకి కూలి పనులకు వెళ్ళేవాడు ధనుంజయ్. చిన్న ఇల్లు చూసుకొని ఆనందమైన సంసారం మొదలుపెట్టారు దుర్గా, ధనుంజయ్ దంపతులు. ఫ్యాక్టరీలోకి పనికి వెళుతూ సద్దుమణిగిన గొడవలలో నగరం కూడా సద్దుమణిగినట్లే ఉండేది. బెజవాడ నగరం ఎక్కడ చూసినా నిరాసక్తిగా ఉండేది. కొన్నాళ్ళు జరిగిన ఘోరాలను అంత త్వరగా ఎవరూ మరచిపోలేరు.
ఎంతో మందిని పోగొట్టుకున్నారు యుద్ధంలో. మిగిలిన వారు తమ జీవన వృత్తులలో ఎవరికి వారు పట్టుదలగా నిలబడడానికి మళ్ళీ ప్రయత్నిస్తున్నారు. పచ్చగా కనిపించిన ప్రతి విషయాన్ని కూడా నాశనం చేసి వెళ్ళారు తెల్లవాళ్ళు. గొప్ప గొప్ప వ్యాపార సంస్థలను కూడా తగలబెట్టేశారు. కొన్ని సంవత్సరాల వరకు కోలుకోలేనంత దెబ్బ కొట్టారు. మన వైద్య రీతులు, తెలుగువారి ఆరోగ్య రహస్యాలు, మన ఆయుష్ ఎక్కువ ఎందుకు, మగవారిలో భయం లేని తత్వాలు, ఆడవారికి సైత్యం ఉన్న ధైర్యం, ఆయుధాలను నమ్మకుండా స్వశక్తి మీద యుక్తితో యుద్ధం చేసిన మన భారతీయుల శక్తి మీద వారికి అపార నమ్మకం ఏర్పడింది. మన భారతీయుల జీన్స్లో మగవాళ్లకు ఉన్న శక్తులను కూడా గమనించారు. తెల్లవారి జాతుల్లో ఆ సమస్యలు ఎక్కువగా ఉండడం వలన కొందరు బలవంతులైన భారతీయులను, స్త్రీలను, పురుషులను ఎవరికీ తెలియకుండా వారు తీసుకుని వెళ్ళినట్లు సమాచారం రుజువులు లేకుండా చేశారు. మన వారి జీన్స్ పై వారికి అంత నమ్మకం, ఆ ధైర్యం, ఆ తెగువ, ఆడవాళ్ళలో కూడా ఆ పట్టుదల, శీలానికి వారికి ఇచ్చే విలువ, ముఖ్యంగా నిగ్రహ శక్తి అన్ని విషయాల్లో అన్నీ కూడా చాలా గొప్పగా కనిపించేవి తెల్లవాళ్లకు. కానీ ఆ గొప్ప విషయాలను భారతీయుల ముందు ఒప్పుకోవడానికి వాళ్ళ ఈగో అడ్డం వస్తుంది. అందుకే భారతదేశాన్ని ఆక్రమించుకున్న తరువాత భారతీయులను తమ పనివాళ్లలాగా తమకు అన్ని రకాల సేవలు చేయించుకున్నారు. కక్షలతో వ్యసనాలను విడిచిపెట్టి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు కుటిల బుద్ధితో మన జాతులను నాశనం చేయాలని వారి పన్నాగం. తట్టుకోలేని ఇబ్బందులు కొన్ని సంవత్సరాలు పడ్డారు ప్రజలు. కరువు కాటకాలు వచ్చాయి. ప్రతి ఒక్కరూ ధైర్యంతో ముందడుగు వేయాలని, ఎవరి పనులు వారు చేసుకోవాలని, ఎవరి వృత్తులు వారు మళ్ళీ కొనసాగింపుగా ఉండాలి అని దండోరాలు వేయిస్తూ ధైర్యంతో ఆ శక్తిని నింపుతూ రాసిన పాటలు పాడుతూ ప్రసిద్ధ కవులతో మంచి మంచి స్ఫూర్తిని నింపే వాక్కులతో బాధ్యత కలిగిన వాళ్ళు నినాదాలు చేసుకుంటూ రోడ్ల వెంబడి వరుసగా వెళ్ళేవారు. తమ దేశభక్తిని పొగుడుతూ పాడుతూ జై భరత భూమి, జై భరత భూమిత్ర, భారతీయ యువకుల ధైర్యము తెల్లవాళ్లను తరిమికొట్టను, ఇన్నాళ్ల భరతమాత వేదనను తొలగించెను, జై జవాన్ జై కిసాన్, వందే మాతరం వందే మాతరం అంటూ ఎటు చూసినా రోడ్ల వెంట బాధ్యత కలిగిన దేశభక్తులు నినాదాలు చేసుకుంటూ ప్రజలలో కొత్త ఉత్సాహాన్ని నింపుతూ మరలా జీవనానికి కొత్త ఊపిరి పోస్తూ సాగించేవారు. స్ఫూర్తిదాయకమైన యాత్ర చేసేవారు. మండుటెండలో కాళ్ళు కాలుతున్నా లెక్క చేసేవారు కాదు. జోరున వర్షంలో తడిసిపోతూ వెళ్ళేవారు. మన జాతీయ జెండాలు పట్టుకొని వెళుతున్న వారి వైపు చూసి ఎంతో ధైర్యాన్ని నింపుకునేవారు ప్రజలు. ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఎంతో మంది గొప్పవారు, వెలుగులోకి రానివారు ఎంతో మంది ఆ బాధ్యతలు నెత్తిన పెట్టుకొని ఊరూరా తిరుగుతూ చైతన్యాన్ని నింపుతూ అందరి గుండెల్లో ధైర్యాన్ని నింపుతూ మిగిలిన తమ కుటుంబాలను దిగులు లేకుండా చూసుకునేలా ధైర్యాన్ని నూరిపోసి వెళ్ళేవారు. స్త్రీలు సైతం నినాదాలు చేసేవారు. 10 మంది బిడ్డలు పుడితే ఏ ఒక్కరో మిగిలిన తల్లులు కూడా ఉండే ఆ రోజుల్లో ఆ విధంగా చచ్చేదానికంటే యుద్ధంలో వీరమరణం పొందిన వారు స్వర్గానికి వెళ్తారు. అటువంటి వారి కుటుంబం ఎంతో ఎత్తుకు ఎదుగుతుంది. నిరాశపడకండి సోదరా సోదరీమణులారా, చెప్పేది ఆలకించండి, ధైర్యాన్ని విడవకండి. స్వాతంత్రం మన జన్మ హక్కు, సాధించుకున్నాం అంటూ చైతన్యవంతమైన పాటలు. దుర్గకు ఆనందంతో ఒళ్ళు పొంగిపోయేది. కష్టపడి పనిచేసి డబ్బులు తీసుకొచ్చేవాడు ధనుంజయ్. తెచ్చిన దానితో అన్నం కూరలు వండి తమ వరకు తీసుకొని మిగిలిన ఆహారాన్ని పొట్లాలు కట్టి అభాగ్యులకు దానం చేస్తూ ఉండేవారు ధనుంజయ్. దుర్గ ఎందరో నిరాశ్రయులకు, తల్లిదండ్రులను పోగొట్టుకున్న బిడ్డలకు, బిడ్డలను పోగొట్టుకున్న తల్లిదండ్రులకు ఆశ్రయాలను చూపించి వారిని అన్నదానాలు చేయించేవారు ధనుంజయ్. పెద్దలను కలుస్తూ నిరాశ్రయులకు ఒక ఆశ్రయాన్ని కల్పించేవారు ధనుంజయ్. ఆ బాధ్యతలో మునిగి అందరికీ సేవ చేసేవాడు. కొన్ని సమయాల్లో పనిచేసినా కూడా అందరి కోసం ఎంతో త్యాగం చేసేవాడు. ఒక్కోసారి బియ్యం తమకు సరిపడా ఉంటే విసిరి అందరికీ గింజి కాసి పంచేది దుర్గ. పల్లెటూరులో ఉన్న తమ ఆస్తులు అమ్ముకొని చక్కటి ఇల్లు కొన్నారు ధనుంజయ్. కాలం జరుగుతూ ఉంది. దుర్గా వాళ్లకు పొలాలు పండి వడ్లు చేతికొచ్చాయి. పిల్లలను చూసుకుంటూ వంట చేసుకుంటూ దాదాపు 25 మందికి భోజనం అందించేవారు ప్యాకెట్ల రూపంగా. ఎక్కడ ఇంకా నిరాశ్రయాలు ఉన్నారో చూసి మరీ వారికి ఇచ్చేవాడు ధనంజయ్. ఆ తరువాత వారికి సరైన దారి చూపించేవాడు. నిజానికి దుర్గా ధనంజయ్ సంసార జీవితంలో తమ సంతోషాన్ని తాము ఎక్కువ చూసుకోలేదు. ప్రజల కోసం ఎక్కువ పాటుపడ్డారు. అలా ఫ్యాక్టరీకి వెళ్తూ వెళ్తూ ఫ్యాక్టరీ అమ్మకానికి వచ్చినప్పుడు సుబ్బమ్మ గారి పొలం, ఇల్లు అన్నీ అమ్మకానికి పెట్టి ఆ డబ్బుతో ఫ్యాక్టరీ కొన్నారు ధనుంజయ్ గారు. ఎంతో సంతోషపడింది సుబ్బమ్మ. దుర్గా దంపతులు ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక బాధ లేదు. ఇల్లు, ఫ్యాక్టరీ అమిరాయి. దుర్గ తీసుకున్న నిర్ణయం మంచిది. బంగారం వంటి మనసున్నవాడు భర్తగా లభించాడు అని మురిసిపోయింది. కాలం కదిలిపోతోంది. ఫ్యాక్టరీ దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఉంది. కుదిరినంత వరకు బీదసాదలకు అన్నదానం చేయించేవారు ధనుంజయ్. అలా ఫ్యాక్టరీని చాలా అభివృద్ధి చేశారు. ధనుంజయ్ దేశ విదేశాల్లో కూడా తిరిగినవాడు.
అవడంతో అన్ని విధాలుగా వ్యాపార రీతులు తెలిసిన వారు ధనుంజయ్. పోలీసు ఉద్యోగం వద్దు అని చెప్పిన సుబ్బమ్మ గారి మాటల వల్ల ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి తన జీవితాన్ని ప్రజలకు అంకితం చేయాలి అని మంచి పనులు చేస్తూ ఉండేవారు ధనుంజయ్. అలా ఆనంద్ కూడా పుట్టాడు. ఫ్యాక్టరీలో లాభాలు రావడంతో రాజశేఖర్ నిలయాన్ని కట్టించారు ధనుంజయ్ గారు. తన భర్తను ముచ్చటగా రాజశేఖర అంటూ పిలుచుకునే దుర్గమ్మ గారు రాజశేఖరుడు వంటి వాడు నా భర్త అని పొంగిపోయేది. అలా ఆ నిలయం పేరు రాజశేఖర నిలయం అని దుర్గమ్మ గారు స్వయంగా చెక్కించారు. ఎంతో ఆనందంగా జరుగుతున్నాయి రోజులు. సుబ్బమ్మ గారు కూడా కాలం చేశారు. అనుకోకుండా ఆ రోజు శ్రీను 10వ తరగతి వరకు వచ్చాడు. యశోద 7వ తరగతి చదువుతున్నది. ఆనంద్ 5వ తరగతి చేరాడు. పిల్లలంత వయస్సులో ఉన్నప్పుడు అనుకోని ఆపద మళ్ళీ ఆ ఇంటి మీద పడింది. దుర్గా పిల్లలు అల్లరి చేస్తుంటే అలా చేయకూడదు అని చెబుతూ ఒక మంచి కథను చెబుతూ ఉంది. ధనుంజయ్ గారు ఆనందంగా వింటున్నారు భార్య చెప్పే కథను. బయట చినుకులు పడుతూ ఉండగా వేడివేడిగా పకోడీలు వేసి పిల్లలకు పెట్టి భర్తకు పెట్టి తను కూర్చొని తింటూ ఉంది ఆనందంగా దుర్గ. అసలు అటువంటి క్షణాలు ఎన్ని ఉంటాయో, రానున్న కాలంలో ఉండవో కూడా తెలియని కాలంలో ఉన్నప్పుడు కలిగిన ఆనందాన్ని మననం చేసుకుంటూ జీవితకాలం బతకాలి అని చెబుతారు ధనుంజయ్ గారు. ఇంతలో ఆ ఇంటికి దొంగలొచ్చారు అని కథ చెబుతున్న దుర్గ మాట వింటున్న పిల్లలు, అమ్మా ఎవరో తలుపు కొడుతున్నారు, దొంగలా అంటూ ప్రశ్నించారు. తప్పు, అలా అనకూడదు అని దుర్గ వెళ్ళి తలుపు తీసింది. సూటు బూటు వేసుకొని పెద్ద కారులో దిగారిద్దరు. ఎవరండి మీరు అన్నారు ధనుంజయ్. ధనుంజయ్, మీరు షిప్లో ప్రయాణిస్తూ ఎంతో మంది తెల్లవాళ్ల చెర నుండి మన వాళ్లను రక్షిస్తూ వాళ్లకు సరైన శిక్ష విధిస్తూ చాలా మంచి సేవ చేశారు. ఆ విషయం నాకు ఈ మధ్యనే తెలిసింది. మన జాతి గర్వించదగ్గ తెలుగు వీరులలో మీరు ఒకరు కావడం ఆనందం. మీరు మీ వృత్తి ధర్మానికి రావచ్చు కదా అని అడిగారు. అందులో ఒకరు. ఏ వృత్తిలోనూ ఉండలేను. ఒక ఫ్యాక్టరీ పెట్టుకున్నాను. దానికి తగ్గట్టుగా నాకు ఉన్నంతలో నేను ప్రజలకు సేవ చేస్తున్నాను. తర్వాత కూడా చేస్తాను. నా కుటుంబం నా వల్ల ఎంతో బాధలు పడింది. పెద్ద దిక్కులేని కుటుంబం అయ్యింది. అందుకని నేను నా భార్యను బిడ్డలను వదిలి ఎక్కడికి రాలేను అని చెప్పారు ధనుంజయ్. ముగ్గురు పిల్లలు ముచ్చటగా ఉన్నారు అంటూ నవ్వారు వారిద్దరు. సరే, మీకు 12వ తారీఖు ఆంధ్ర మహాసభలలో గొప్ప గొప్ప వారిని సన్మానిస్తున్నారు తెలుసు కదూ. 12వ తారీఖు రోజు దేశ నాయకులు తమ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారికి నివాళులు అర్పిస్తూ త్యాగం చేసిన వారికి మన భారతమాత పేరుతో బంగారు పతకాలు ఇస్తున్నారు. మీరు కూడా స్వీకరించాలి అని చెప్పారు. అలాగే తప్పకుండా వస్తాను అని చెప్పారు ధనుంజయ్.
తప్పకుండా రండి అని చెప్పి వెళ్ళిపోయారు. 11వ తారీఖు రోజు రాత్రి బాగా జ్వరంగా ఉంది ధనుంజయ్కి. తెల్లారితే ఆయన ఢిల్లీలో జరుగుతున్న ఫంక్షన్కి వెళ్ళాలి. సరే నేను వెళ్ళి వస్తాను అని అలాగే మాత్రలు వేసుకొని జాగ్రత్తలు తీసుకొని ట్రైన్ ఎక్కారు ధనుంజయ్. రేడియోలో వార్తలు వింటూ ఉన్నది దుర్గా ఆసక్తిగా. ఎవరెవరికి బంగారు పతకాలు ఇస్తున్నారు వారందరి పేర్లు చెబుతున్నారు రేడియోలో. ఆనందంగా వింటున్నారు దుర్గా. కానీ తన భర్త పేరు రాలేదు అని ఎందుకు అనుకుంది ఆశ్చర్యంగా దుర్గా. ఆ తర్వాత 4 రోజులు ఎదురు చూస్తూనే ఉన్నది దుర్గా. ఎవరు తలుపు కొట్టినా భర్త అని ఆనందంగా తలుపు తీసేది. ధనుంజయ్ రాలేదు. పోలీసులకు రిపోర్టు కూడా ఇచ్చింది దుర్గా. తెలిసిన వాళ్లను డబ్బులిచ్చి ఢిల్లీకి పంపించింది ముగ్గురు పిల్లలతో. తన వాడు బయట పెట్టలేకపోయింది. ఆనంద్కి వ్యతిరేకంగా జ్వరం రావడంతో ఆసుపత్రికి చూపిస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ భయంతో బిక్కుబిక్కుమంటూ పిల్లలను పట్టుకొని ఉన్నది దుర్గ. మళ్ళీ నెల 12వ తారీఖున ధనుంజయ్ మరణించారు అని ఆయన బట్టలు చేతికిచ్చి ఉన్న వాచ్, ఎంతో ప్రేమతో తన తొడిగిన నీలమణి ఉంగరం అన్నీ తెచ్చి ఇచ్చారు అంటూ కథను చెప్పడం ముగించి దుఃఖిస్తూ ఉన్నారు దుర్గమ్మ గారు. వింటున్న అందరికీ కూడా కన్నీరాగలేదు. అది భరించే బాధ కాదు. ఎలా భరించిందో మహాతల్లి మరి అని అందరూ దుర్గమ్మ గారి వైపు చూస్తున్నారు. ఏం జరిగిందో తెలియదు కృష్ణ. ఈ రోజు ఖచ్చితంగా అదే నెల అదే తారీఖు. అందుకే గతం గుర్తుకు వచ్చింది. నన్ను అందరూ ఏమీ అనుకోవద్దు. శుభకార్యం జరుగుతున్న ఈ సమయంలో ఇటువంటి విషయాన్ని చెప్పినందుకు నన్ను అని మాట్లాడబోతున్న దుర్గమ్మ గారు చేయి పట్టుకున్నారు కృష్ణవర్మ. ఆమె భుజం మీద వాలి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నది శ్రావణి. ధరణి గీతికకు దుఃఖంగా ఉంది. అలా జ్వరంతో బాధపడుతున్న నా భర్త అలా వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.